jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. మనము భోజనం అయిన తరువాత చాలామంది ఏం చేస్తుంటారు? టీవీల ముందు కూర్చోవడం, లేకపోతే సోఫా సెట్ మీద కూర్చోవటం, కంప్యూటర్ల ముందు కూర్చోవటం, ఇట్లాగా వెంటనే ఆ పనులు చేస్తుంటారు. ఇట్లా చేయకండి. భోజనం అయిన తర్వాత వెంటనే ఇప్పుడు మనం మూడు యాక్టివిటీస్ చెప్పుకుందాం. మూడు పనుల్లో కూడా ఏదో ఒక దాన్ని పాటించాలి. ఆ విధంగా పాటిస్తే డైజెషన్ ప్రాబ్లం ఉండదు, ఫ్రీగా డైజెషన్ ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటుంది. ఆ మూడు యాక్టివిటీస్ ఇప్పుడు చెప్పుకుందాం. వీటిలో ఏదో ఒక దాన్ని తప్పనిసరిగా పాటించాలండి. ఉదయం బ్రేక్ఫాస్ట్, ఉదయం అల్పాహారం తరువాత ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక పని మీద బయటికి వెళ్ళటం, నడవటం, పరిగెత్తటం ఇట్లాంటివి వారి పనుల్లో తలములకలు అయిపోయి ఉంటారు. కాబట్టి బ్రేక్ఫాస్ట్ గురించి అయితే ప్రాబ్లం ఉండదు. కానీ లంచ్, మధ్యాహ్న భోజనం, రాత్రి భోజనం, డిన్నర్ తరువాత ఈ మూడు పనుల్లో ఏదో ఒక దాన్ని మాత్రం తప్పనిసరిగా చేయాలి. తిన్న తరువాత వెంటనే వజ్రాసనంలో కూర్చోవాలండి. ఆఫీసులకు వెళ్ళేటటువంటి వారు తోటి సహచరులు ఉంటారు, అక్కడ అందరూ ఉంటారు, అక్కడ వీలు కాకపోవచ్చు. అలాగే బిజినెస్లో ఉండేటటువంటి వాళ్ళు బిజినెస్ లావాదేవీల్లో ఉంటారు, అక్కడ చాలామంది ఉంటారు, అక్కడ వీలు కాకపోవచ్చు. మీరు ఇంట్లో ఉంటే కనుక తిన్నాక వెంటనే వజ్రాసనంలో కూర్చోండి. ఇలా ఉండటం వలన, వజ్రాసనంలో కూర్చోవటం వలన మనం తినే ఆహారం సులువుగా డైజెషన్ అవుతుంది, సులువుగా కిందకి జారిపోతుంది. కాబట్టి కిందకి వెళ్తుంది కాబట్టి డైజెషన్ ఫ్రీగా అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం సాధారణంగా రాదు. అందుకని ఎంతసేపు ఈ విధంగా వేయాలి వజ్రాసనం? ఐదు నుంచి పది నిమిషాల వరకు వేయగలిగితే మంచిది. కూర్చోగలిగేటటువంటి వాళ్ళు వజ్రాసనం వేసుకోండి, వదలకండి. అట్లాగే మోకాళ్ళ నొప్పులను, మడమ నొప్పులను ఇట్లాంటివన్నీ కూడా ఉంటాయి, ఇతరతర రుగ్మతలు ఉంటాయి. వాళ్ళు మేము వజ్రాసనం వేయలేము అంటే నడవండి. ఎంత సమయం? ఐదు నుంచి పది నిమిషాలు. ఎప్పుడు మనం తిన్నాక ఒక పది ఇరవై నిమిషాల తరువాత నడవండి. నడిచి ఐదు నిమిషాల నుంచి పది నిమిషాలు కాళ్ళు చేతులు ఇలా ఊపుకుంటూ ప్రశాంతంగా ఈ విధంగా చేయండి. తిన్న తర్వాత అరగంట ఇరవై నిమిషాల తర్వాత గ్యాప్ ఇచ్చి నడవండి. మరి మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం ఈ రెండింటిలోనూ కూడా ఈ విధంగా నడవండి. ఇది కూడా చేయలేము అన్నటువంటి వాళ్ళు మూడవది వజ్రాసనం వేయలేరు ఒకటోది, రెండవది నడవలేరు, ఇక మూడవది ముద్రలు వేయండి. మొట్టమొదటిగా ఏంటి? వాయుముద్ర. వాయుముద్ర అనేటప్పుడు ఈ చూపుడు వేలు ఇలా బెండు చేసి బొటన వేలుతో దాన్ని నొక్కాలి. ఇది వాయుముద్ర. డైజెషన్కి ఇది చాలా చక్కగా పనిచేస్తుంది. కాబట్టి ఇంకొకటి అపాన ముద్ర. అపాన ముద్ర ఏంటి? ఈ హస్తాల నుంచి మధ్య వేళ్లను కిందకి నొక్కాలి, వంచాలి. దానిపైన బొటన వేలుతో నొక్కి దాన్ని బొటన వేలుతో కలపాలి. ఈ విధంగా అపాన ముద్ర కూడా వేయండి. ఇది కూడా డైజెషన్కి చాలా ఉపయోగమైనటువంటిది. ఈ విధంగా అపాన ముద్ర, లేదా వాయుముద్ర వేసుకుని కూర్చోండి. ఇప్పుడు వీలైతే నడిచేటప్పుడు కూడా, నడిచే వాళ్ళు ఉన్నారు కదా, నడిచే వాళ్ళు కూడా చేతులు ఖాళీగా ఉంటాయి. ఈ వాయుముద్రను వేసుకోండి, అపాన ముద్రను వేయండి, వాయుముద్రను వేసుకోండి, వేసుకొని నడవండి. అలాగే వజ్రాసనంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వాయుముద్రను వేసుకొని అపాన ముద్రను వేసుకొని వజ్రాసనంలో కూర్చుండి, చేతులు ఎలా ఖాళీ ఉంటాయి కాబట్టి డైజెషన్ ప్రాబ్లం ఫ్రీగా ఉంటుంది, హాయిగా ఉంటుంది. నడిచేటప్పుడు అలాగే వజ్రాసనంలో కూర్చునేటప్పుడు ఇవి వేసుకోండి. ఆ రెండు చేయలేనటువంటి వాళ్ళు ఈ వేలు ముద్ర రెండు కూడా ముద్రలు వేయండి. హాయిగా డైజెషన్ ప్రాబ్లం ఉండ ఉండకుండా హాయిగా ఉంటారు. ఒకవేళ ఇవేవి ఇట్లాంటివి ఏవి చిట్కాలు పాటించకపోతే డైజెషన్ సరిగా లేకపోతే పొట్ట రావడం, కొలెస్ట్రాల్ పెరిగిపోవటం, షుగర్ లెవెల్స్ ఇంకా చెప్పాలా. కాబట్టి వీటిలో ఏదో ఒక దాన్ని పాటించండి, ఆరోగ్యాన్ని వృద్ధి చేసుకోండి. jai srimannarayana. అందరికీ నమస్కారం.